రంగారెడ్డి జిల్లా శంషాబాద్లోని దోషికుంట చెరువులో కబ్జాలను ఇరిగేషన్ అధికారులు తొలగించారు. కుంటలు, చెరువులు యథేచ్ఛగా కబ్జాలకు గురవుతున్న ఇరిగేషన్ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని స్థానికులు ఫిర్యాదు చేశారు. దోషికుంట చెరువు కబ్జాకు గురవుతుందని స్థానికులు ఫిర్యాదు చేయడంతో కబ్జాలను తొలగిస్తున్నట్లు పేర్కొన్నారు. జేసీబీతో చెరువు వద్దకు వచ్చిన ఇరిగేషన్ అధికారులు కబ్జాకు గురైన చెరువును పరిశీలించి తూతూ మంత్రంగా కూల్చివేతలు చేపట్టి వెళ్లిపోయినట్లు స్థానికులు ఆరోపించారు. చెరువుకు సంబంధించిన అలుగును కూల్చివేసినా స్పందించకపోవడంతో స్థానికులు ఫిర్యాదు చేయగా చెరువు అలుగును మరమ్మతులు చేశారు అధికారులు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఏఈ స్థాయి అధికారులు శంషాబాద్లో విధులు నిర్వర్తించాల్సి ఉన్నప్పటికీ విలువైన చెరువులు, కుంటలు కబ్జాకు గురైన అందుకు సంబంధించిన సమాచారం తమ వద్ద లేదని ఇరిగేషన్ అధికారులు చెప్పారు.
మేము ఇక్కడ సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఇమీడియట్లీ ఆ అలుగుని రిస్టోర్ చేశాము. అలాగే ఎఫ్టిఎల్ ఏరియాలో ఒక కన్స్ట్రక్షన్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒకటి నడుస్తుండే. ఈరోజు దాన్ని కూడా మిషన్ పెట్టి రెవెన్యూ అండ్ మున్సిపల్ అధికారులు మేము అందరం కలిసి డిస్మాంట్లింగ్ చేయడం జరిగింది. చెరువు భూముల్లో ఎక్కడైనా ఇట్లాంటి ఆక్రమణలు ఉంటే సహించలేదు, వెంటనే వాటిని తీసేస్తున్నాం మేము డిపార్ట్మెంట్ అందరం కలిసి.
ఇప్పుడు ఇక్కడ హలో hyderabad
అన్నీ దాని ఎఫ్టిఎల్ బఫర్ పర్మిషన్లు మేము ఇయ్యము. కాకపోతే మా ఎఫ్టిఎల్ బఫర్ పాయింట్ల ప్రకారం వాళ్ళు బయటే ఉన్నారు, మా ఏరియాలో లేరు.
అది చెరువులోనే ఉందని చెప్పి ఇక్కడ లోకల్ వాళ్ళు అంటారు సార్.
చెరువు ఎఫ్టిఎల్ మ్యాపు పబ్లిక్ డొమైన్లో ఉంది, మీరు కూడా చూసుకోవచ్చు. మేము కూడా అందరు ఎవరికైనా చూసుకోవచ్చు, మీరు కూడా చెక్ చేసుకోండి.
మీరు డిమాలిషన్ చేసింది అది చెరువులో ఉన్నదా?
బఫర్ ఎఫ్టిఎల్లో ఉన్నది, అది పిల్లర్స్ వేయబోయారు, తీపిచ్చేసారు.